ఉంది. బైబిల్ తెరవండి అందరూ కూడా. 133వ కీర్తన మొదటి వచనాన్ని మనము చూద్దాం.
సహోదరులు ఐక్యత కలిగి
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
నివసించుట ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మనోహరము.
హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ఈ మాట దేవుని సన్నిధిలో మనము చెబుదాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చెప్పండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంతమంది పెదవులు కదిపారు? ఏం చెప్పాను? మీరు ముందు వాళ్ళు ఆగండి, వెనక వారు చెప్పండి. వాయిస్ రావట్లేదు, చెప్పండి. రెండు మాటలు రావట్లేదండి, రెండే రెండు మాటలు. విచారం దుఃఖం పోవాలంటే నోట నుండి ఏం పోవాలి? దేవుని మాటలు రావాలి. హల్లెలూయా. నేర్చుకోవాలని ఆసక్తి ఉండాలి. ఏం కావాలి? వ్యాపారంలో మెలకువలు తెలుసుకుంటాం, వంటలో మెలకువలు తెలుసుకుంటాం, వ్యవసాయంలో ఏ విత్తనం వేస్తే బాగుంటుందో తెలుసుకుంటాం, వారిని అడిగి ఎలాగ మనము అభివృద్ధి పొందాలన్న విషయాలు రాకపోయినా నేర్చుకుంటాం. అవునా కదండి? ముందు నుండి వచ్చేయా చెప్పాలి. నేర్చుకుంటే ఏదైనా వస్తుంది. మరి ఈరోజు ఒక మాట నేర్చుకుందాం. ఏం మాట అది? నోరున్న వారు మాత్రమే చెప్పండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత అందం. హల్లెలూయా. ఐక్యత అనే మాట వస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. అవునా కదండి? ఐక్యత ఉన్న చోట కొట్లాటలు ఉండవు, ఐక్యత ఉన్న చోట ద్వేషాలు ఉండవు, ఐక్యత ఉన్న చోట నీవు గొప్ప నేను గొప్ప అనుకో. ఐక్యత ఉన్నప్పుడు అందరూ మనవారే అనుకుంటాం. కానీ ఐక్యత కలిగి నివసించుట అన్నది చాలా కష్టం. అవునా కదండి? చెప్పాలి. మేమందరం ఐక్యతతోనే ఉంటామంటే అని మనం చెప్పగలమా? ఏ సమయంలో నీకు ఏ పురుగు పుడుతుందో, ఏ టైంలో ఎలా ఉంటావో తెలియదు. ఉదయకాలం ఒక సహోదరు అంటుంది, ఆడపడుచుని ఇంట్లోంచి వెళ్ళిపోమందట. అప్పుడు దాకా పాపం భర్త లేకుండా బిడ్డలతో ఉంది, వచ్చి ఇప్పుడు ఏం చెప్పింది? బయటికి పొమ్మని. తండ్రి లేడు, భర్త లేడు, తల్లి కూడా ఏమీ చెప్పలేదు. కుమారుడు ఏం చెప్తేనే అదే వినాలి. కుమారుడు కూడా ఏమీ చెప్పలేడు, కోడలు ఏం చెప్తేనే అదే వినాలి. నీతోటి సహోదరి, నీలాంటి స్త్రీ, సంతోషంగా ఉన్నంతకాలం సంతోషంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఐక్యత చెడింది కాబట్టి, కలిసి ఉండలేని పరిస్థితి వచ్చింది కాబట్టి నీ దారి నీది, నా దారి నీ ఆది అని చెప్పే పరిస్థితులు లోకంలో ఉన్నాయి. దానిని ఐక్యత అంటారా, సమాధానం అంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. బైబిల్లో రాయబడిన ప్రతి మాట కూడా, హల్లెలూయా.